హాయ్ ఫ్రె హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ అలాగే బాగున్నారని అనుకుంటున్నానండి. ఈరోజు పచ్చిమిరపకాయ బజ్జీలు వేస్తున్నానండి. అదండి, మూకుడు పెట్టి నూనె కాస్త పోసానండి. పచ్చిమిరపకాయలు సీల్చి వాము పెట్టామండి. అలాగే శనగపిండి కలిపేవండి. దగ్గరకంటే పెట్టుకో, మళ్ళీ పొయ్యి దగ్గర పొయ్యి ఫోన్కి హీట్ వస్తుంది మళ్ళీ. తర్వాత. హాయ్ అండి, అయిగండి బజ్జీలు వేయటం అయిపోయిందండి. ఎంత బాగా వచ్చినాయి చూడండి బజ్జీలు. అయిగండి ఉల్లిపాయ బజ్జీ వేసానండి. ఈ పచ్చిమిరపకాయ బజ్జీ అండి. అలాగే పావు కేజీ పిండి కలిపానండి. అర కేజీ పచ్చిమిరపకాయలండి, మంచి కాయలల్లా తీసి ఏరి వేసానండి. చాలా బాగా వచ్చినాయండి. చిన్న కాయలండి, అయినా చాలా బాగా వచ్చినాయండి బజ్జీలు. మీరు కూడా టేస్ట్ చేస్తారని, ఇలా ఇది చేసుకుంటారని వీడియో పెడుతున్నానండి. అలాగే వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. అలాగే నా వీడియో ఎక్కడ దాకా వెళ్తుందో తెలుసుకోవటానికి ఒక కామెంట్ చేయండి. బాయ్ అండి.